Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనము డిఫరెంట్గా చేసుకుందామండి వెజిటేబుల్ పులావ్. ఉడికించిన sweet corn, cabbage, carrot, beans, అలానే మూడు రకాల క్యాప్సికమ్ అండి. ఫ్రైడ్ రైస్ మస్ ఆలు ఆయిల్ అండి. ఆలు ఆయిల్ చాలా బాగుంటుంది. అలానే నెయ్యి, గరం మసాలా, ఫ్రైడ్ రైస్ మసాలా, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం, మిరియాలండి. అలానే డ్రై పుదీనా, కస్తూరి మేథి, అల్లం వెల్లుల్లి మసాలా, జీలకర్ర, కొత్తిమీర అండి. అలానే ముందుగానే నేను రైస్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి పులావ్ కోసము. ఇందులో నేను కుకింగ్ ఆయిల్ అలానే ఆలివ్ ఆయిల్ హాఫ్ హాఫ్ వేసేసుకున్నానండి. ఆలివ్ ఆయిల్ మంచిదండి హెల్త్కి, అందుకని ఆలివ్ ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. ఇది పూర్తిగా వేరే స్టైల్ కాబట్టి. అలానే ఇందులోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేద్దాము. నెయ్యి వేస్తేనే కంప్లీట్గా మనకి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము మసాలాని, వెజిటేబుల్స్ని వేసేసుకుందాము. ముందుగా జీలకర్ర అండి. మరీ ఎక్కువ వేడైతే జీలకర్ర మాడిపోతుంది, అందుకే గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము జీలకర్ర అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా బీన్స్ వేసుకుందామండి. ఎందుకంటే అది కొద్దిగా కుక్ అయ్యేంత వరకు టైం పడుతుంది, అందుకని ముందుగా మనము బీన్స్ అయితే వేసేసుకుందాము. అలానే క్యారెట్ కూడా వేసుకుందాము. మరీ నైసుగా లేకుండా లావుగా లేకుండా మీడియంగా నేను కట్ చేసుకున్నాను. దీన్ని కొద్దిగా చెంచాతో మనం ఒకసారి తిప్ కలిపేసుకుందామండి. బీన్స్ కుక్ అయ్యేంత వరకు కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ముందుగా మనము బీన్స్ అయితే వేసేసుకున్నాను. తర్వాత క్యారెట్ కూడా వేసినాను. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి రైస్. పిల్లలకి ఇలా కలర్ఫుల్గా ఉంటే చాలా టేస్టీగా అలానే హెల్తీగా కూడా ఉంటారండి. పువ్వు వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ అయినప్పుడు మనకి. ఇప్పుడు పిల్లలు అన్నీ ప్రతి ఒక్కటి కొత్త కొత్తగా కావాలంటారు. వాళ్ళకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం ట్రై చేస్తుంటే వారికి కూడా హెల్తీ అలానే టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి, ఇది కొద్ది వరకు లైట్గా కుక్ అయిందండి. ఇందులోకి మనము క్యాబేజ్ని కూడా వేసుకుందాము. క్యాబేజ్ కూడా ఫాస్ట్గానే కుక్ అవుతుంది. దీన్ని ఒకసారి మిక్స్ చేసి తీసేసుకుందామండి. మరి స్టవ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. పెట్టేసుకొని ఒకసారి వీటన్నింటిని బాగా మిక్స్ చేసేసుకొని మధ్యలో ఒక ఆయిల్ వస్తుందండి. ఇప్పుడు ఆయిల్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి మసాలా, ఆయిల్ మొత్తం మధ్యలోకి వచ్చినప్పుడు మనం అల్లం వెల్లుల్లి మసాలా వేస్తే పచ్చివాసన అనేది బాగా కుక్ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ని పూర్తిగా నేను లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటాను. మసాలా బాగా కుక్ అవ్వాలంటే లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి, అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇందులోకి పుదీనా, డ్రై పుదీనా అండి, ఎండబెట్టుకున్నాను నేను వీటిని. అలానే కస్తూరి మేథి. చూడండి ఏం చక్క మనము మెంతికూర వేయగానే మంచి స్మెల్ అయితే వస్తుందండి. నెయ్యి ఇందులో ఆలివ్ ఆయిల్ అంతా మిక్స్ అయింది కాబట్టి మంచి ఫ్లేవర్ అయితే మనకు వస్తుంది. ఇందులోకి మనము ఎల్లో, రెడ్, గ్రీన్ క్యాప్సికమ్ని కూడా వేసేసుకుందాము. ఇవి త్వరగా కుక్ అయిపోతాయి కాబట్టి మనం లాస్ట్లో వేసుకుందాము, అందుకని లాస్ట్లో వేసాను. వీటిని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం అన్నింటిలోకి. మసాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసినాను కాబట్టి నాకు మాడిపోతుందనే టెన్షన్ ఉండదండి. ఇప్పుడు మనము మసాలాలన్నింటినీ వేసేసుకుందాము. చూడండి, ఫ్రైడ్ రైస్ మసాలా, గరం మసాలా, కారం, పసుపు, ఉప్పు, మిరియాల పౌడరు అన్నీ ఒకసారి వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం కాబట్టి పూర్తిగా మనం వీటిని మిక్స్ చేసేసుకుందాం. లేదంటే మాడిపోతుందండి స్టవ్ హై ఫ్లేమ్లో ఉంటే. ఇప్పుడు మసాలాలు వేసినప్పుడు మనము డ్రై మసాలా వేసినప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. చూడండి చక్క ఇందులో అయితే మిక్స్ అయిపోయింది. చివరిగా మనము ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ని కూడా వేసేసుకుందాం. ఆయిల్లో వేసుకోవచ్చు కానీ అంత టేస్ట్ ఉండదండి. ఉడకబెట్టి వేసినప్పుడు దీని మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. చూడండి బాగా మిక్స్ చేసేసుకుందాం వీటిని. ఒక టూ మినిట్స్ అలానే కలుపుకుంటూ ఉందాము, బాగా మిక్స్ అవుతుంది. మసాలా కూడా దీనికంతా ఉప్పు కారం అన్నింటినీ పర్ఫెక్ట్గా పట్టుకుంటుంది. మనం అన్నం అనేది వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి ఇందులోకి, అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఒకసారి దీన్ని మిక్స్ చేసేసుకుందాము. వేడి వేడి మీద రైస్ ఉన్నప్పుడు వేస్తే ఈ ఫ్లేవర్ అనేది రైస్లోకి బాగా కలిసిపోతుందండి. అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా అన్నం మిగిలినప్పుడు కూడా ఇలా వేసి చేసుకోవచ్చు, కానీ వేడి అన్నంతో చేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని వేసి మిక్స్ చేసుకోవడం అంతే అండి. చూడండి చక్క మనము రైస్ని బాగా పొడి పొడిగా రైస్ ఉంటేనే మనకి ఫ్రైడ్ రైసెస్కి బాగుంటుందండి. అన్నం మెత్తగా అయిపోతే మటుకు ఏం టేస్ట్ అనేది ఉండదు. ఇలా పొడి పొడిగానే ఉండాలి రైస్, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఫ్రైడ్ రైస్ అనేది కుక్ అవుతుంది. అన్నింటిని బాగా మిక్స్ చేసేసుకుందామండి. మసాలాలన్నీ వేసేసుకుని చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత పొడి పొడిగా అయితే ఉందో చూడండి.
మనం రైస్ ఎక్కువ ఉడకపెట్టుకోకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూడండి. అందరూ నా వీడియోని చూస్తున్నారు కానీ ఎవ్వరూ అయితే నా వీడియోస్ని షేర్ చేయడం లేదు, ఎవరు ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం లేదు. దయచేసి అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చూసే వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.